ఓం శాంతి. ఈ రోజుల్లో ప్రపంచమంతా చూస్తే ఏదో ఒక అశాంతి, ఒక అలజడి. దీనికి అసలు పరిష్కారం ఎక్కడుంది? ఈ ప్రశ్నకు సమాధానంగా బీకే సూరజ్ భైజీ ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రవచనమిచ్చారు. అందులో చెప్పినట్టు మన లోపల స్తితిని ఒక లైట్ హౌజ్లా, అంటే ఒక దారి చూపే దీపంలా ఎలా మార్చుకోవాలో కలిసి తెలుసుకుందాం.
ఈ ప్రవచనం మొదలయ్యేదే ఈ పవర్ఫుల్ వాక్యంతో. ఇది వినగానే మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు మనకి కలిగిన భావనే కదా అనిపిస్తుంది. మనలో ప్రతి ఒక్కరం దేనికోసమో వెతుకుతూనే ఉన్నాం. ఒక అర్థం కోసం, ఒక దారి కోసం.
సరే, ముందుగా ఈ ప్రవచనం అడ్రస్ చేస్తున్న అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుందాం. ప్రపంచం ఎందుకు ఇంత అలసిపోయినట్టు, దారి తప్పినట్టు అనిపిస్తోంది? దీని వెనకున్న ఆ సామూహిక ఫీలింగ్ ఏంటి?
చూడండి, కొందరు సత్యం కోసం వెతుకుతారు, కొందరు శాంతి కోసం, ఇంకొందరేమో ఆనందం కోసం. ఇలా అందరూ వెతుకుతూనే ఉన్నారు. కానీ లైఫ్లో వచ్చే ఛాలెంజెస్, రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, వీటన్నిటి మధ్యలో ఈ వెతుకులాట మన శక్తినంతా లాగేసి చివరికి మనల్ని బాగా అలసిపోయేలా చేస్తుంది.
ఈ అలసట అనేది కేవలం వంటికొచ్చేది కాదు. ఇది ఒక రకమైన స్పిరిచువల్ బర్నౌట్ అనమాట. అంటే ఆత్మ అలసిపోవడం, ఇక ముందుకు వెళ్లడానికి శక్తి లేనట్టుగా ఫీల్ అవ్వడం. ఆ ఫీలింగ్ ఎంత తీవ్ర స్థాయికి వెళ్తుందంటే ప్రజలు దేవుడా, ఇక ఈ ప్రపంచంలో బతకడం కష్టంగా ఉంది, దీనికొక ఎండ్ కార్డు వెయ్యి అని కోరుకునే స్టేజ్కొచ్చేస్తారు. ఇది కేవలం నిరాశ కాదు, ఒక పెద్ద మార్పు కోసం, ఒక కొత్త ఆరంభం కోసం విశ్వానికి పంపుతున్న ఒక బలమైన పిలుపు.
సరే, మరి ఈ గందరగోళానికి, ఈ అలసటకి సమాధానమేంటి? ఇక్కడే ప్రవచనంలో లైట్ హౌస్ స్టేట్ అనే ఒక శక్తివంతమైన పరిష్కారం మన ముందుకొస్తుంది.
ఇంతకీ ఈ లైట్ హౌస్ స్టేట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మాటలతో దారి చూపించడం కాదు. సముద్రంలో లైట్ హౌస్ ఎలాగైతే సైలెంట్గా నిలబడి ఓడలకు దారి చూపిస్తుందో, అలా మన ఉనికితోనే, మన శాంతితోనే ఇతరులకు దారి చూపించడం. మన ఉన్నత స్థితే వాళ్లకొక మెసేజ్ అవుతుందన్నమాట. చూడండి, మార్గాన్ని బోధించడం వేరు, మనమే ఒక మార్గంగా మారడం వేరు. లైట్ హౌస్ స్టేట్ యొక్క అసలైన పవర్ మన మాటల్లోంచి రాదు. అది మనం ఎలా ఉన్నాం, మన వైబ్రేషన్ ఎలా ఉంది అన్న దానిలోంచొస్తుంది. మన జీవితమే ఒక పాఠం కావాలి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, లైట్ హౌస్ పాత్ర తనవైపు అందరి దృష్టిని ఆకర్షించటం కాదు. దాని అసలు ఉద్దేశ్యం దారి తప్పిన వాళ్లకి ఆ పైనున్న శక్తితో, అంటే బాబాతో వాళ్ల స్వంత కనెక్షన్ని వాళ్లే కనుక్కోవడంలో హెల్ప్ చెయ్యడం. దీనివల్ల వాళ్లు మనమీద కాకుండా నేరుగా ఆ భగవంతుడిపై ఆధారపడతారు, శక్తివంతులవుతారు. సరే, మరి ఇంత పవర్ఫుల్ స్టేట్లోకి మనం ఎలా వెళ్ళాలి? ఈ అంతర్గత స్థితిని ఎలా పెంచుకోవాలి? దానికోసం కొన్ని ప్రాక్టికల్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి. వాటిని ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రవచనంలోని ఈ సింపుల్ ఫార్ములానే చూడండి. తేలికగా ఉండటం అంటే లైట్గా ఉండటం is equal to divine might అంటే దివ్యశక్తి. మన మనసులో ఎంత తేలికగా ఉంటే మన ఆత్మ అంత శక్తివంతంగా మారుతుంది. ఇక్కడ తేలికతనమంటే బరువు తగ్గడం కాదు, మనస్సుని తేలికగా చేసుకోవడం. అంటే అనవసరమైన ఆలోచనలు, జరిగిపోయిన వాటి గురించి దిగులు, జరగబోయే వాటి గురించి భయం, ఈ బరువులన్నీ దించేయడం. మనస్సు అనే పాత్రను ఖాళీ చేసి శుభ్రం చేస్తేనే కదా అందులో దైవిక శక్తి నిండేది. ఈ లైట్ హౌస్ స్టేట్ని నిర్మించడానికి మూడు పిల్లర్స్ లాంటివి ఉన్నాయి. ఇవి మన స్పిరిచువల్ ప్రాక్టీస్కి పునాదులు లాంటివి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
మొట్టమొదటిది, మన ఆలోచనల మీద మనకి మాస్టరీ ఉండాలి. ఎందుకంటే మన శాంతి అన్నిటికంటే విలువైన ఆస్తి. మన మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం శక్తివంతంగా ఉండగలం. అందుకే ఏ సిట్యుయేషన్లోనూ మన శాంతిని మాత్రం పోగొట్టుకోకూడదు.
రెండవది పవిత్రత, అంటే నిర్వికారిగా అవడం. ఇక్కడ నిర్వికారి అంటే కోపంలాంటి వికారాలను అణిచిపెట్టుకోవడం కాదు, వాటికి మనం యజమానిగా మారడం, వాటికి బానిస అవ్వకుండా వాటిని జయించడం. ఈ స్థితి మన లోపలి లైట్ని ఇంకా బ్రైట్గా చేస్తుంది.
ఇక మూడో సూత్రం, మన స్వభావం ఎలా ఉండాలి? రాతిలా గట్టిగానా లేక నీటిలా తేలికగానా? ఈ ట్రాఫిక్ జామ్ అనాలజీ చూడండి. ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు రాతిలాంటి స్వభావమున్నవాళ్లు కోపంతో చిరాకు పడతారు, వాళ్ల ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకుంటారు. అదే నీటిలాంటి స్వభావమున్నవాళ్లు సరే పర్లేదు అని సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేసి తమ శాంతిని, శక్తిని కాపాడుకుంటారు.
ఓకే, ఈ సూత్రాలు పాటించి మనలో ఈ శక్తిని పెంచుకున్నాం. ఆ తర్వాత మన పాత్ర ఏంటి? చీకటి నిండిన ఈ ప్రపంచంలో ఒక లైట్ హౌస్గా మన బాధ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రపంచంలో ముఖ్యంగా మూడు రకాల చీకట్లున్నాయి: అజ్ఞానం, వికారాలు అంటే నెగటివ్ ఎమోషన్స్ మరియు దేహభావం. మన లైట్ హౌస్ స్టేట్ ఈ మూడు చీకట్లను తొలగించడానికే ఉపయోగపడాలి.
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. మన లక్ష్యం గురువు అయిపోవడం కాదు. మన పాత్ర ఏంటంటే ఒక వారధిగా, ఒక స్విచ్లాగా ఉండాలి, అంతే. ప్రజలను మనమీద ఆధారపడేలా చేసుకోకూడదు. వాళ్లని నేరుగా దేవుడితో కనెక్ట్ చెయ్యాలి.
ఈ వాక్యం అదే చెప్తోంది. మనం జ్ఞానానికి సోర్స్ కాదు, జస్ట్ ఒక కనెక్టర్ మాత్రమే. మనకు బాబాతో డైరెక్ట్ కనెక్షనుంది. మనం చెయ్యాల్సిందల్లా ఇతరులకు కూడా ఆ కనెక్షన్ పెట్టుకోవడానికి సహాయపడటమే.
దీనికోసం ప్రవచనంలో చెప్పిన ఒక చిన్న ప్రాక్టికల్ ఎక్సర్సైజ్ ఇది. మన మనసు నుండి శాంతి, శక్తి అనే కాంతి ఒక ఫౌంటైన్లా విశ్వమంతటా వ్యాపిస్తున్నట్టు విజువలైజ్ చెయ్యడం. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, మనల్ని నిజమైన లైట్ హౌస్గా మార్చే ఒక పవర్ఫుల్ సాధన.
మొత్తం మీద ఈ విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన విషయమేంటంటే, బయట ప్రపంచంలో ఉన్న గందరగోళానికి సమాధానం బయట లేదు, అది మన లోపలే ఉంది, మన అంతర్గత శాంతిలోనే ఉంది.
ఇది ఒక పర్సనల్ జర్నీలా మొదలైనా దీని ప్రభావం మాత్రం గ్లోబల్గా ఉంటుంది. మనం మనల్ని మార్చుకుంటే ఆ మార్పే ప్రపంచానికి మనం ఇవ్వగలిగే అతిపెద్ద సేవ.
ఈ లోతైన ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. సముద్రం ఒడ్డున సైలెంట్గా నిలబడి దారిచూపే ఆ లైట్ హౌస్లాగా ఈ ప్రపంచానికి కాంతినివ్వడంలో మనందరి బాధ్యత ఏంటో ఆలోచిద్దాం. ఓం శాంతి.